ఓం సాయిరామ్. gurupurnima రోజు భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సాయిబాబా తమ భక్తులను ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. తమ వెన్నంటే ఉంటూ రక్షిస్తూ ఉంటాడు. సాయిబాబా తమ భక్తుల కోసం కొన్ని సూత్రాలను కూడా చెప్పాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. షిరిడి ప్రవేశం సర్వదుఃఖ పరిహారం. ధనికులైనా నేమి, నిరుపేదలైనా నేమి సుఖ సంపదలు పొందగలుగుతారు. ఈ భౌతిక దేహానంతరం సైతం నేను అప్రమత్తుడై నా భక్తుల రక్షణను నా సమాధి నుండియే కాపాడుతూ ఉంటాను. నా సమాధి నుండే నా సర్వకార్యములు చేయుదును. నా సమాధి నుండియే నా మనుష్య శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణు కోరిన వారిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యం. నా యందెవరికి దృష్టి కలదో వారి అందే కటాక్షం కలదు. మీ భారం నాపై పడవేయండి, నేను మోసెదను. నా సహాయం కానీ నా సలహా కానీ కోరిన వెంటనే నేను సహాయం చేయుదును. అది మర్చిపోకండి. నా భక్తుల ఇంట లేమి అనే శబ్దం వినపడదు. నా ఆరతిని దర్శించండి, మీ కష్టాలను తొలగిస్తాను. నా విభూతిని ధరించండి, మీ బాధలను తీర్స్తాను అంటూ సాయిబాబా తమ భక్తులందరినీ కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు.